కళ్యాణదుర్గం పర్యటనకు విచ్చేసిన మంత్రి నారా లోకేష్ కు ఘనస్వాగతం పలికి గజమాలతో సత్కరించిన కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ ముస్లిం మైనార్టీ సోదరులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పర్యటనకు శుక్రవారం రాత్రి విచ్చేసిన రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు కళ్యాణదుర్గం టీ సర్కిల్ నందు ఉన్న మదీనా మసీద్ దగ్గర కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ ముస్లిం మైనార్టీ సోదరులు నారా లోకేష్ కు ఘనస్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో TDP Kalyandurg town convener Sharma Vali Ismail, Dadapeer, Kambadur మాజీ ఉప సర్పంచ్ షఫీ, యంగ్ ఇండియా బాషా, కంబదూరు మండల డీలర్ల సంఘం అధ్యక్షుడు రఫీ, గుండ్లపల్లి చందు, షాహుల్, కార్పెంటర్ మహబూబ్, వెల్డర్ ఫయాజ్ మరియు కళ్యాణదుర్గం, కంబదూరు, చెట్టూరు, కుందుర్ని, కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. HR9 news reporter Hayat Khan.
इसको हमारे मुतवल्ली साहब को अच्छा निकालो।
Right, right.